సృష్టికర్త దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు రాత్రి కుటుంబారాధనలో కూడా మీకు జ్ఞాపకం చేస్తాను.
నేను నీకు తోడయుందును, తోడయుందును.
యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచుండెను.
వర్ధిల్లు.
తోడయున్న దేవుడు, తోడు ఉండగా దేవుడు, తోడుగా ఉండే దేవుడు. ఎలాగ తోడుగా ఉంటాడు? ఎలాగా? దేవునికి భయపడిన వారితో దేవుడు తోడుగా ఉంటాడు. దేవునికి విలువనిచ్చే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. నీ ఇష్టానుసారంగా తిరిగితే ఆయన తోడుగా ఉండే దేవుడు కాదు. కానీ భయము భక్తితో కలిగి ప్రభు సన్నిధిలో ప్రభు కొరకు జీవించే వారికి ఆయన తోడుగా ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం అంటుంది, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు.
నేను నీకు తోడయుందును.
వెంటనే మీరు చెప్పవచ్చు, జలములు అంటే మనకి ఎవరు గుర్తు రావాలి? జలములు ఎవరు గుర్తు రావాలి?
నోవా,
అగ్ని ఎవరు గుర్తు రావాలి?
షద్రకు,
అగ్ని, షద్రకు మేషాకు, జలములు మోషే నాయకత్వంలో.
అబేద్నెగో, నోవా
మొట్టమొదటిగా మనం వాళ్ళు జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇశ్రాయేలు ప్రజలు శత్రువులు తరుముతున్నప్పుడు దేవుడు వీరికి తోడుగా ఉన్నాడు. ఎర్ర సముద్రమును ఆ పాయలుగా చేసి వారిని ఆరిన నేల మీద, ఏ నేల చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
రెండు పాయలు చేసి. స్తోత్రం.
తర్వాత నోవహు కాలం మనం చూస్తే దేవుని నమ్ముకున్న కుటుంబముగా నోవహును, తన భార్యను, మన ముగ్గురు కుమారులను, కోడలను రక్షించాడు. జలములలో రక్షించాడు. దేవుని స్తోత్రం. జలములలో ఉండి బయటపడిన కుటుంబం, జల ప్రళయం నుంచి బయటపడిన కుటుంబం. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, అగ్ని లాంటి శోధనలు, జలముల లాంటి శోధనలు, ఎన్నో పరిస్థితులు ఒకవేళ తరుముతుంటే దేవుని వాగ్దానం ఉంది. ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆయన తప్పించే దేవుడు. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను. నదులలో పడి వెళ్ళినప్పుడు నేను నీకు అవి నీ మీద అవి పొర్లి పొర్లి పారవు.
వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, పారవు.
వాగ్దానం. నదులలో పడి వెళుతున్నప్పుడు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వెనుక శత్రువులు, ముందేమని చెప్తారా?
సముద్రం
ఎర్ర సముద్రం. ఏమైపోవాలి దేవుని ప్రజలు? శత్రువులుగా ఉన్నటువంటి వారు తరుముతున్నారు. దేవుడే తన ప్రజలకు తోడుగా ఉండి ఆయన సముద్రం ఎలా చేశాడు? ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా. పాడదాం. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు
మేరకు రహదారిగా మారగా దాటిరే నీ జనులు బహుక్షేమముగా.
దాటిరే
నీ జనులు బహుక్షేమముగా.
ఎలాగ దాటారు? బహుక్షేమం అండి, బహుక్షేమముగా దాటించాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మందిరములో రమా చెప్పిన సాక్ష్యాల్లో కూడా కింద పడిన సందర్భాల్లో దేవుని యొక్క దూతలు లేవనెత్తారు. దేవుని దూతల కాపుదల, దేవుడు ఒక వారికి ఇచ్చిన బిడ్డల విషయంలో బలహీనతలు, అనారోగ్యాలు ఉన్నప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు. నీవు జలములలో పడి వెళ్ళినప్పుడు నీకు తోడుగా ఉంటాను, నీవు నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పొర్లి పారవు.
పార
నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు
అగ్ని, అగ్ని వంటి శోధన, అగ్ని, అగ్ని వంటి శోధన. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అగ్నిలో పడి నడిచినప్పుడు అవి నిన్ను అవి కాల్చజాలవు, కాలిపోవు.
కాలిపోవు.
నీవు జ్వాలలు నిన్ను కాల్చవు.
కాల్చజాలవు.
జ్వాలలు, అగ్ని. షడ్రక్ మేషక్ అబేద్నెగో పట్టుకొని వారిని పట్టుకొని అగ్నిగుండంలో పడేశారు. చేసింది ఏమి లేదు, ప్రార్థన చేస్తేనే. ఏం చేస్తే చెప్పండి? ప్రార్థన చేస్తేనే తప్పు అయిపోయింది ఆ రోజు వాళ్ళకి. ఈ రోజు కూడా చాలా మంది ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, ఎన్ని మేలులు చేసినా, ఎన్ని అద్భుతాలు చేసినా ప్రార్థనలో మోకరించండి. మోకరించడు భర్త, మోకరించడు భార్య, భర్త వస్తే భార్య రారు, భార్య వస్తే భర్త రారు, పిల్లలు వస్తే తల్లులు రారు, తల్లులు వస్తే పిల్లలు రారు. ఈ రాత్రి కుటుంబ ఆరాధన ద్వారా దేవుడు ఈ కుటుంబంలో గొప్ప పరివర్తనము కలుగు చేయును గాక.
ఆమేన్.
దేవుడు నూతనమైన కార్యాలు జరిగించును గాక.
ఆమేన్.
ప్రతి విధమైనటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి దురలవాట్ల నుంచి కుటుంబ యజమానిని మార్చును గాక.
ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు అవి కాల్చజాలవు, నీవు కాలి. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి ఈ వచనంలో చాలా సత్యాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క వచనాన్ని వివరించకుండా చెప్పకుండా పోతే చాలా సమయం అది. అయితే ఓ క్లుప్తంగా దేవుని యొక్క పరసంబంధమైనటువంటి ఒక దివ్యమైనటువంటి మాటలు ఈ యొక్క ఆ శిలువ ధ్యానాలలో మరి మనం నేర్చుకుంటుంటాం. ఆ శిలువ విలువ ఎరిగిన వారమై శిలువను మనము జ్ఞాపకం చేసుకుంటూ శిలువను చూస్తూ ముందుకు సాగిపోదాం. ఆఖరి మాటగా మీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరచండి. ఈ రాత్రి కుటుంబానికి దేవుడు ఇస్తున్నట్టు గొప్ప వాగ్దానం ఏంటంటే పుట్టిన వారిని, ఎవరిని చెప్పండి? పుట్టిన వారిని దేవుడు చక్కని బిడ్డలు ప్రభు ఇచ్చారు. ఆ బిడ్డలు చదువుతుండగా ఆ బిడ్డలకు తోడుగా ఉన్నట్లు, చదువుల్లో గొప్ప కార్యాలు ప్రభు చేయనట్లు. అంత మాత్రమే కాదు, అవి వారి యొక్క తల్లిగారిని బట్టి, వారి అక్క చెల్లెళ్ళ బట్టి, వారి యొక్క తమ్ముడు, ఆ కుటుంబాలు, అలాగనే ఆ వచ్చినట్టు ఈ రాత్రి వారి యొక్క బంధువులుగా ఈ కుటుంబాలన్నిటికీ దేవుడు గొప్ప మేలులతో నింపాలని, గొప్ప కార్యాలు చేయాలని ప్రార్థన చేద్దాం. ప్రాముఖ్యముగా రక్షణలో ఎదిగినట్లు, ఈ కుటుంబము రక్షణలో ఎదిగినట్లు, భక్తిలో ఎదిగినట్లు, ప్రార్థనా జీవితంలో తల్లిదండ్రులుగా వీరు ఎదుగుతూ బిడ్డలను పెంచేటువంటి తల్లిదండ్రులుగా, ప్రార్థించే తల్లిదండ్రులుగా ఈ కుటుంబం ఎదిగినట్లు మనందరం ప్రార్థన చేద్దాం. దేవుడు తన మాటలు మన కొరకే దీవించి ఆశీర్వదించి సమృద్ధి అయిన మేలులతో నింపును గాక, తలంపులన్నిటిని నెరవేర్చును గాక, బలమైన కార్యాలు ప్రభు జరిగించును గాక. ప్రార్థించేద్దాం. తల వంచును, మోకరించి ప్రార్థించాం.